కానీ బహుజనులు ఓటేస్తేనే కదా వాళ్ళు నలభై మందో ఇరవై మందో గెలిచింది.
అవునండి, బహు బహుజనులు సపరేట్గా నిలబడి పార్టీగా నిలబడి అడగలేదు వాళ్ళు.
రెడ్డిలు మిగతా వాళ్ళు.
నేను ముందే చెప్పాను, బహుజనులంతా డివైడ్ అయి ఉన్నారు.
ఉమ్.
ఈ డివైడ్ ఉన్నటువంటి బహుజనులు మొత్తం కూడా ఇప్పుడు ఎన్నికల్లో లెక్కలు వచ్చినప్పుడు ఆ లెక్కలు చెప్పుకున్నట్టు పొలిటికల్ పార్టీ చెప్పుకునే లెక్కలు వేరు, మనం మాట్లాడుకునే లెక్క వేరు.
ఉమ్.
కాబట్టి ఈ లెక్క మొదట తెలుసుకోవాలి మనం. ఈ లెక్క తెలుసుకొని ఆ లెక్క దగ్గరికి పోవాలి. కాబట్టి మొదట వీళ్ళని చైతన్యము, వాళ్ళకి ఆర్థిక స్థిరత్వము, అసలు వాళ్ళు చదువు నీ అన్న దరఖాస్తు రాసుకోవటం కూడా రానటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దరఖాస్తు మేము రాసించి వాళ్ళని సంచార జాతుల్ని మేము తీసుకొచ్చేసామంటే వాళ్ళు చదువుకోవాలి. సంచార జాతుల పిల్లవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మారాలి. సంచార జాతులకు సంబంధించిన పిల్లవాడు గురుకులాల్లోకి ఈరోజు అడుగుపెట్టాడు, చదువుకోవటం మొదలుపెట్టాడు. ఆ ఎదుగుదలకు కొంతకాలం పడుతుంది వాళ్ళకి. అట్లాగే వెనుకబడ్డ కులాలకు సంబంధించి బ్రహ్మాండమైనటువంటి ప్రోత్సాహం ఇవ్వాలి వాళ్ళకి. నిజంగా వాళ్ళ కాడున్నటువంటి టెక్నికల్గా వాళ్ళకు ఉన్నటువంటి చాలా గొప్ప సంపద ఉంది వాళ్ళ కాడ. ఇప్పుడు మనం ఆ సంపద మొత్తాన్ని కూడా ఇంకా సంపద పెంచే విధంగా తయారు చేసుకోవాలి. స్కిల్ ఉన్నటువంటి వాడిని ఉపయోగించుకోలేని దేశం ఇది. నైపుణ్యాలు ఉన్నవాడిని ఈ దేశ అభివృద్ధికి వాడుకోలేనటువంటి దేశం ఇది. ఇది కదా బాధాకరమైనటువంటి విషయం. గొప్ప నైపుణ్యం ఉంది, ఆ నైపుణ్యం ఉన్నవాడికి మనం ఆర్థిక సహకారం అందించాలి. నైపుణ్యం ఉన్నవాడికి ఒక వస్తువుల పరిశ్రమల్లోకి వాళ్ళని తీసుకురావాలి. అట్లా వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు నిలబడగలుగుతారు. మీకు విషయం తెలుసు కదా, మీరు సీనియర్ జర్నలిస్టు. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో పద్మశాలీల ఆత్మహత్యలు, విశ్వకర్మల యొక్క ఆత్మహత్యలు ఎన్ని ఉంటాయో తెలుసా? ఉక్రేనియన్ దాడిలో చనిపోయినటువంటి వాళ్ళకంటే ఎక్కువ మంది ఉన్నారు వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకు జరుగుతున్నాయి వాళ్ళ యొక్క చితికిపోయినటువంటి బతుకులు? వాళ్ళకి కావాల్సిన స్థిరత్వాన్ని మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఇది పాలకులు వేసుకో వేయాల్సిన ప్రశ్న. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతాన్ని అడగాల్సినటువంటి ప్రశ్న. ఈ చైతన్యం బీసీల్లోకి రావాలి, ఎంబీసీల్లోకి రావాలి.